నాయుడుపేట MB News నెలవల సుబ్రహ్మణ్యం గారిని కలిసిన నాయుడుపేట వ్యాపారస్తులు డివైడర్ వద్దు, సెంట్రల్ పార్కింగే ముద్దు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవాలంటే పెద్ద దర్గా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఉన్న డివైడర్ పార్కింగ్ ప్లేస్ లేక ద్విచక్ర వాహనాలను షాపుల ముందర పార్కింగ్ చేయలేక కొనుగోలుదారులందరూ పార్కింగ్ ప్లేస్ ఉన్న చోట వస్తువులు కొనుగోలు చేసి వెళ్తున్నారు. మా షాపుల దగ్గర డివైడర్ ఉన్నందున కొనుగోలుదారులు వస్తువులు కొనేదానికి వెనకాడుతున్నారు అని నాయుడుపేట వ్యాపారస్తులు నెలవల సుబ్రహ్మణ్యం గారికి వారి బాధను విన్నవించుకున్నారు. నెలవల సుబ్రహ్మణ్యం గారు సమస్యను విని నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి శాశ్వత పరిష్కారాన్ని చూపుతానని వ్యాపారస్తులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు ఈ సమస్యను వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని సానుకూలంగా స్పందించారు. అనంతరం న్యాయవాది పొట్లపూడి శ్రీనివాసులు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో నాయుడుపేట అభివృద్ధి చెందలేదని ఆయన అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వానికి కూడా ఈ సమస్యను చెప్పినా కొంతమంది చోటా నాయకులు అడ్డు చెప్పి సమస్యను పరిష్కరించలేకపోయారు. మాకు నెలవల సుబ్రహ్మణ్యం గారి మీద నమ్మకం ఉంది కనుక ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చూపుతారని నమ్మకం ఉందనని వ్యాపారస్తులు అన్నారు. నెలవల సుబ్రహ్మణ్యం గారిని మరియు సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారిని, పసల గంగా ప్రసాద్ గారిని శాలువాలతో కప్పి సమస్యను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయుడుపేట వ్యాపారస్తులు మోతుకూరు గిరిబాబు, ఎస్కే రషీద్, ఏ సుబ్బారావు, మెట్టు భాష, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పోట్లపూడి శ్రీనివాసులు, న్యాయవాది వృత్తి చేస్తున్నాను. గతంలో ఏబీవీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వర్క్ చేశాను, బీజేపీలో కూడా వర్క్ చేశాను. ఈరోజు నాయుడుపేట టౌను పదహారు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మికులు ఇక్కడ నివసిస్తున్నారు. దాదాపు పెద్ద మున్సిపాలిటీ నాయుడుపేట. జరిగిన ఐదు సంవత్సరాలుగా నాయుడుపేట ఎలాంటి అభివృద్ధి చెందలేదు, దోపిడీకి గురి అయింది నియోజకవర్గం కూడా. ఇప్పుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో గౌరవనీయులు విజయశ్రీ గారు గెలవడం వల్ల పూర్తి స్థాయిలో మన సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాము. ఈరోజు మేము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన గౌరవనీయులు మాజీ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, నెల టీటీడీ మెంబరు మన నెలవల సుబ్ర నెలవల సుబ్రహ్మణ్యం గారిని కలవడం జరిగింది. మెయిన్ సమస్య ఏంటంటే నాయుడుపేట టౌను కంజెస్టెడ్గా ఉంది, రోడ్డు డెవలప్మెంట్ సరిగా లేదు. అందులో దర్గా వీధిలో ఉన్నటువంటి మెయిన్ డివైడర్ను పొరపాటుగా కట్టేశారు. కట్టే ముందు కూడా మేము వెళ్ళి అర్జీ చేసాము, దానికి అప్రూవల్ వచ్చేసింది, మేమేం చేయలేమన్నారు. కానీ ఐదు సంవత్సరాలుగా మేము గడిచిన ఐదు సంవత్సరాలకు పోరా మంది నాయకులు సపోర్ట్ చేశారు. దగ్గరికి వచ్చి ఆపేయడం జరిగింది, రిమూవ్ చేసి సెంట్రల్ పార్కింగ్ ఇస్తామని చెప్పి. ఈ గవర్నమెంట్లో మాకు నమ్మకం ఉంది, ఎందుకంటే గౌరవనీయులు మన శాసనసభ్యులు మన విజయశ్రీ గారు మాకు నమ్మకం ఉంది, ఎందుకంటే మన స్థానికులు కాబట్టి ఎవ్రీ టైం ఆమె చిన్నప్పటి నుంచి చూసిన ఏరియా కాబట్టి మా సమస్యని ఈరోజు వారి తండ్రి గారు అయినటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన మాకు సానుకూలంగా స్పందించాడు. ఈ విషయాన్ని మేము మన నాయుడుపేట యువనేత, మన చాలా మా చాలా యువతకి స్ఫూర్తి అయినటువంటి మన రఫీ గారు మరియు మా సహపాఠి అడ్వకేటు గంగాప్రసాద్ గారు మరియు విజయభాస్కర్ రెడ్డి సౌజన్యంతో ఈరోజు నెలవల సుబ్రహ్మణ్యం గారిని కలవడం జరిగింది. ఆయన సమస్యని మున్సిపాలిటీ వాళ్ళని కౌన్సిలర్ మాట్లాడి, ఆఫీసుతో మాట్లాడి మా వ్యాపారస్తులందరికీ న్యాయం చేస్తారని ఆయన చెప్పడం జరిగింది. మేము సమస్య క్లియర్గా చెప్పాము. ఇప్పుడు ప్రస్తుతం సిండికేట్ బ్యాంక్ యువతల నుంచి మస్తానయ్య టీ అంగడి దాకా సెంట్రల్ పార్కింగ్ ఎలా ఉందో దాన్ని కంటిన్యూ చేయమని చెప్పి మనం అడుగుతున్నాము. ఆ విధంగా కంటిన్యూ చేసినందువల్ల చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చి సెంట్రల్ పార్కింగ్లో బండి పెట్టుకొని అక్కడి నుంచి వస్తువులు కొనుగోలు చేసుకొని పల్లెటూరుకి వెళ్తారు. పల్లెటూరు వాసులకి, బయట ప్రాంతాల వరకు, స్థానికులకి అన్ని విధాలు కూడా మంచి సదుపాయంగా ఉంటుంది సెంట్రల్ పార్కింగ్. ఈ విషయాన్ని పెద్దలు, గౌరవనీయులు మన నెలవల సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకునేలా ఆయన మాకు చాలా సంతోషం. సానుకూలంగా గెస్ చేసి సమస్యను రేపు మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి న్యాయం చేస్తా అన్నాడు. ఈ విషయంలో పూర్తిగా మాకు విజయభాస్కర్ రెడ్డి కూడా సహకరిస్తాడు, మాకు పూర్తి నమ్మకం ఉంది నమ్మకం ఉంది.